శేర్లింగంపల్లిలో బీఆర్ఎస్ పార్టీలో చేరిన కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి గులాబీ కండువా కప్పుకున్న యాభై మంది కాంగ్రెస్ నాయకులు గులాబీ కండువా కప్పి బీఆర్ఎస్ పార్టీలోకి స్వాగతించిన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కాంగ్రెస్ పార్టీ అబద్దపు హామీలు బూటకపు మాటలతో ప్రభుత్వం నడిపిస్తున్నారని కాంగ్రెస్ విధానాలను చూసే అందరూ బీఆర్ఎస్ పార్టీకి తిరిగి వస్తున్నారని బీఆర్ఎస్ మాధవరం ఎమ్మెల్యే కృష్ణారావు అన్నారు వన్ ఇయర్ అయింది ఎలక్షన్ గెలిచి కూడా మేము గెలిచి కూడా వన్ ఇయర్ అయింది ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఒక రైతులే కానీ ఒక పిలిచిన దారులే కానీ ఇలా పిలిచిన దారులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి వంద రోజుల్లో ఇలా పిలిచిన దారులకు మనం మోసం చేసే ప్రయత్నం చేశాం అది కూడా జనవరిలో ఇవ్వలేదు పెంచుడు ఆగస్టులో కూడా పెంచండి సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇలా ప్రజలకు వచ్చే హక్కును దాన్ని మీరు ఇవ్వలేకుండా నిరుపేదలు పింఛన్దారులు అందరూ కూడా వేగొట్టే ప్రయత్నం చేశారు అదేవిధంగా రైతులకు రైతు బంధు నాటేసేటప్పుడు ఇచ్చేట రైతు బంధు కూడా మీరు ఈరోజు రైతు బంధు ఇవ్వకుండా వన్ ఇయర్ అయిపోయింది కళాపంది చేసుకుంటాం మనమేమో ఆ సంక్రాంతి తర్వాత ఇస్తున్న ప్రయత్నం రైతు రుణమాఫీ అది సుమారుగా ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు అని చెప్పి ఏడు వేల ఐదు వందల కోట్లకి పరిమితం చేసి అది కూడా ప్రజల మోసం చేసే ప్రయత్నం చేశారు ప్రజలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చారు ఏదైతే టిఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది ఎలక్షన్ల ముందు కానీ ఎలక్షన్ తర్వాత పోయినటువంటి వాళ్ళు కూడా ఈరోజు అయ్యి ఆ రోజున కేసీఆర్ నాయకత్వంలోనూ కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా కుండపోషమ్మ కానీ మల్లన్న సాగర్ ద్వారా బ్రహ్మాండమైనటువంటి వాతావరణం వచ్చి హైదరాబాద్ నగరానికి నీళ్ళు వచ్చినని చెప్పి ఇలా ప్రజలు ఎంతో ఆశిస్తూ ఉన్నారు నేను నిన్ననే కొన్ని హాస్పిటల్ పోతే ఒక్క దగ్గర కూడా కనీసం కూలీలు లేనటువంటి పరిస్థితి నేను చూశాను అందుకొరే ఈరోజు శ్రీకాంత్ దస్వంట్ వారు ఉగపల్లి డివిజన్ సంబంధించినటువంటి అధ్యక్షుడు సీతింగంపల్లి సంబంధించిన అధ్యక్షుడు లక్ష్మీనారాయణ కానీ అలా ఆధ్వర్యంలో ఈ రోజుగా యాభై ఆరు మంది మళ్ళీ తిరిగి మేము టీఆర్ఎస్ పార్టీతో అభివృద్ధి జరుగుతుంది సాధ్యమైతే నాకు ఆలోచనతోనే మా పార్టీ రావడం అని స్వాగతం అవుతా ఉన్నాం ప్రజల పక్షాన టీఆర్ఎస్ పార్టీ ఎప్పటికి ఉంటుంది ప్రజల పక్షాన నిలబడుతుంది అన్ని వర్గాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం నిన్ననే నైన్ బ్రాహ్మణులు వాళ్ళు పాపం హైదరాబాద్ నగర్లోకి షాపులు పెట్టుకుంటే వాళ్ళకు మేము ముఖ్యమంత్రి దృష్టికి నేనే తీసుకెళ్ళి ఆ టైంలో కేసీఆర్ తీసుకెళ్ళి వాళ్ళు కనీసం కరెంటు కట్టలేటువంటి పరిస్థితులు ఉన్నారు అని చెప్పితే ఆ రోజు జీవో ఇచ్చి ఒక రూపాయి లేకుండా వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఇచ్చారు వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఎత్తేసి వాళ్ళు సుమారుగా ఫ్రీ కరెంట్ అయితే వాళ్ళ ముప్పై నలభై వచ్చే అవకాశం ఇచ్చి వచ్చారు సార్ నిన్న మూడు నుంచి నాలుగు వేల మంది నిన్న వాళ్ళు ధర్నా చేసి దివసే కార్యక్రమం చేశాము ఈ రకమైన దిశ కార్యక్రమం జరుగుతూ ఉంటే ఈ పండుగ వాతావరణం అని చెప్పి మేము పండుగ చేశాము ఎన్ని వేలు కోట్లు వంద వేలు కూర్త అని చెప్పి మేము మేము ఇనాగ్రేషన్ చేసి మేము పండుగ చేసి మళ్ళా నేను ఇనాగ్రేషన్ చేయడం అనేది బాధ జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రజల పక్షాన ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను